ఆన్లైన్లో డబ్బులు కొడుతుర్రు లక్షలు లక్షలు. ఈయన డాక్టరే, ఇగో ఈ బండి కొన్న ఆయన కూడా మొత్తం ఆన్లైన్ చేసిండు డబ్బులు. డ్రైవర్కి ఇవ్వద్దు పెద్ద బండి అని నేను నడుపుకుంటూ పోతున్నా. పెద్ద బండి పదహారు పదిహేడు లక్షలు పెట్టి కొన్నాడు, నన్ను నమ్మి మొత్తం ఆన్లైన్ చేసిండు. డ్రైవర్కి ఇచ్చాడు వండరాదా నాకు? జగిత్యాల ఢిల్లీలో ఇంకో పది కార్లు కొనరాదా? నేనే పోతున్నా, ఈ డ్రైవర్కి ఇయ్యక నేను నడుపుతున్నా ఈ బండి. అవ నా పని గట్లుంటుంది. నువ్వు కొన్నదే సెకండ్ హ్యాండ్ కారు, నువ్వు నీకు ఇప్పించిందే తక్కువ రేటుకు, నువ్వు ఇచ్చిందే ఎనభై వేలు, మిగతా పైసలు నేను ఇస్తాను మాట ఇస్తాడు, నాకు బండి ఇచ్చిండు. నువ్వు మొత్తం పైసలు ఇవ్వాలి, ఇంకా నయమైంది. నువ్వు మొత్తం పైసలు ఇస్తే భూమి నాకపోదు. నువ్వు ఇచ్చిన పైసలకు నేను నా సర్వీస్ నేను బరాబర్ చేసిన. ఎవడన్నా ఇస్తాడేంది ఎనభై వేలు అడ్వాన్స్ ఇస్తే ఎనిమిది లక్షలు ఇరవై ఐదు వేల కారు ఇస్తాడా ఢిల్లీలో? ఎవరికి ఇయ్యాడు ఇక్కడ నాకు తప్ప. నన్ను నమ్మి బండి ఇచ్చిండు. బండిలోకి వాళ్ళ అమ్మాయి చనిపోయింది, దానికి నువ్వేం చేస్తావు నేనేం చేస్తా? ఆడు పైసలు ఇయ్య అనలేడు కదా నాతోటి. ఇయ్య అంటే అది వేరే విషయం. నేను నీకు యాభై వేలు ఇప్పుడు ఇస్తా అంటే కూడా నీకు ఆగుతలేదు. నీ సంగతి చెప్తా. ఏం చెప్తావు సార్ సంగతి? జగిత్యాల రా, నువ్వు ఏం సంగతి చెప్తావు నేను కూడా చూస్తా. రేపు నేను ఉంటా నైట్ జగిత్యాల, నువ్వు కేవలం పోలీస్ ఆఫీసర్ తోలుకొని వస్తావురా, ప్రూవ్ అయ్యి నువ్వు నాకు పైసలు ఇచ్చినట్టు. నువ్వు నాకు ఇచ్చిన పదివేలు, నీకు అక్కడే నీ మీద వారేస్తాను నేను పదివేలు. అరే నీ అమ్మ ఎంత నిజాయితీగా పనిచేసినా లాభం లేదు. అదే మొత్తానికి ఆడు ఇయ్య ఇయ్య అంటుండు సార్ అంటే నువ్వేం చేస్తావు చెప్పు? నువ్వు బండి దొంగ బండి నాకు దలగ పెట్టాలని చూసినా అన్నావు. నేను దొంగ బండ్లు అమ్మేటం లెక్క కనబడుతున్నా. నా షెడ్ కాడ వంద కార్లు ఉన్నాయి, ఎవరెవరో ఎక్కడెక్కడికో తెచ్చి ఆడ పెట్టిపోతారు. కస్టమర్ దగ్గర పేమెంట్ కొంచెం అటు ఇటు అయినా జేబులోకి వెళ్ళి పెట్టి బండ్లు తీసుకొస్తా సార్ నేను. అది నా క్యారెక్టర్. నాకు ఈ ఢిల్లీకి వచ్చి కార్లు కొనే అవసరమే లేదు. ఆడ కాళ్ళ మీద కాలేసుకొని కుర్చీలో ఏసీ రూమ్లో కూర్చొని పట్టాన్ని సంపాదించుకోవచ్చు. అయినా నేను పని చేసుకుంటా పని చేస్తున్నా. పది మంది నన్ను నమ్మిర్రు, పది మంది నన్ను నమ్మిర్రు. వాళ్ళకి ఇంకొంచెం మంచి పనులు తెచ్చిస్తే మనకి ఇంకా మార్కెట్ ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది. ఆ నిజాయితీగా పని చేస్తే ఏమో ఒర్రే దొరుకుతున్నావు ఫోన్లో. నేను డ్రైవింగ్లో ఉన్నా సార్ అని చెప్పినా కూడా ఒరుతుండు. నువ్వు ఇయ్యవా పైసలు? అరే నువ్వు నాకు ఇయ్యలేదు కదా, వాడు ఇస్తేనే నీకు ఇస్తా కదా. వాడు నువ్వు నాకు గిట్టినవేంది ఎనభై వేలు స్కానర్ ఇస్తే వానికి కొట్టినవు, వాడు ఇయ్యాలి కదా అవతలోడు. నేను ఇస్తా అంటున్నా, ఆయన వాడు ఇయ్యకపోయినా నేను ఇస్తా సార్, ఇప్పుడైతే యాభై తీసుకోరి, వాడు ఎన్ని కడిగేస్తాడో తెలుస్తలేదు. ప్రేమగా మాట్లాడుతున్నా. సార్ సార్ అంటే గురువుగారు అంటే నువ్వు నన్ను గురువుగారు అనక అంటాడు, సార్ అంటే సార్ అనక అంటాడు. మరి ఏమనాలి? ఏకవచనంగా మాట్లాడాలి. ఏంది డాక్టర్కి ఇచ్చే రెస్పెక్ట్ నాకు తెలియదా? మంచి మంచి డాక్టర్లకు ఇచ్చిన అపోలో, యశోద, పెద్ద పెద్ద హాస్పిటల్, నిమ్స్, అట్లాంటి డాక్టర్లు తీసుకున్నారు బండ్లు. డాక్టర్కి ఎంత ఓపిక ఉండాలి? డ్రైవర్ నాకంటే ఓపిక లేదు, నీకైతే ఓపిక ఉండాలి కదా. ఒర్రే దొరుకుతున్నావు ఫోన్లో. నేను మొన్న మా ఫ్రెండ్ తోటి ఫోన్ చేయించిండు, అన్నకి ఇవేవో పైసలు ఇచ్చేది ఉన్నారట కదా అని. ఆయన డీలరే, ఆయనకు స్టోరీ క్లియర్గా చెప్పిన, తమ్మి పరిస్థితికి ఇది, వాళ్ళ అమ్మాయి చనిపోయిందయ్యా, ఆడు ఇంకా నాకు పైసలు ఇయ్యలే, మదర్ ప్రామిస్గా చెప్తున్నా నాకు పైసలు ఇయ్యలే, ఇత్తగిట్ట వాడుకున్నా అనుకుంటున్నావు ఏంది నీ ఎనభై వేల రూపాయలు నేను నీ సంగతి చెప్తాను. ఏం సంగతి చెప్తావు సార్ నువ్వు? నీ హాస్పిటల్కి వస్తే అడ్రస్ పెట్టు నాకు, నీ హాస్పిటల్కి వచ్చి నిలబడతాయి, నన్ను ముట్టుకో ఒకసారి.
ఏదో పోనీ మనం నమ్మి పాపం సార్ పైసలు ఇచ్చిండు, ఆయనకు నష్టం జరగద్దు, నేను రిటర్న్ ఇప్పిస్తాను నేను మాట్లాడితే ఓ ఫోన్లో బెదిరిస్తుండు, ధమ్కీలు ఇస్తుండు నన్ను. పొరం లెక్క కనబడుతున్నానేంది నేను? నువ్వు నాకు ఇయ్యలేగా పైసలు, అవతలోని కొట్టినవు, స్కానర్ చేసినావు. మొన్న ఒక ఆయన హైదరాబాద్ సార్ పాపం పదహారు లక్షలు ఇరవై ఐదు వేలకు బండి మాట్లాడుకొని లక్ష ఇరవై ఐదు వేలు కొట్టిండు. ఏం జరిగిందేమో తెలియదు. Innova Crysta two thousand eighteen model, బాబు పరిస్థితి మంచిగా లేదు, వాడైతే ఎట్లా మనకు పైసలు లేడు, ఎందుకంటే నేను చెప్తున్నా రిపేర్ చేయించిండు బండి, టైర్లు కూడా వేసి వేయించిండు, ఆడు ఎట్లా ఇయ్యాడు అడిగితే నువ్వు ఎట్లనే చేసి మనం వేరేటోళ్ళకి అమ్ముకుంటే యాభై వేలు నష్టం, ముప్పై నలభై వేలు నష్టపోయినా పర్లేదని వాయిస్ మెసేజ్ పెట్టిండు నాకు, ఇప్పటికి ఉంది రికార్డింగ్. సరే సరే నేను మళ్ళీ వీడియో తీసి స్టోరీ చెప్పి వీడియోలో పదిహేను లక్షల యాభై వేలకు దుబాయ్ నుంచి పైసలు పంపిండు ఒకసారి. ఆ సార్కి యాభై వేలు కొట్టిపించిన ఇంటికాడ నుంచి. ఈయన ఇచ్చిండు కోటి రూపాయలు నాకు, నేను దొంగ బండ్లు తెచ్చట అమ్మిండంట, ఈయన ఈయన కొనుక్కున్నాడట. కొంచెమన్నా మాట్లాడి మీరు ఉన్న హోదా కన్నా మర్యాద ఉంటుంది, దాని ప్రకారం మాట్లాడాలి. ఏం సార్ నోరు ఉంది కానీ ఇష్టం ఉన్నట్టు ఓడతారేంది? ఈ అవతలోడు పాగలగాడు ఇంటుండు, మనం ఏమన్నా మాట్లాడుతున్న అర్థం. ఎంత పెద్ద డాక్టర్ అయితే స్వామి, నువ్వు కూడా నా లెక్క మనిషివే కదా. నువ్వు పిలిపి ఏడికి పిలిపిస్తావు, నేను ఆడికి వచ్చి మాట్లాడతా. నువ్వు నన్ను నువ్వు నాకు పైసలు ఇచ్చినావు పదివేలు, నేను పదివేలల్లో నాకు అక్కడ ఖర్చు అయింది. డ్రైవర్ ఇప్పుడు నీ దగ్గర పనిచేసే నీ కంపౌండర్ కూడా జీతంకే పని చేస్తాడు. నా దగ్గర డ్రైవర్లకు నేను టెంపరీ ఇస్తా కాబట్టి పాపం వాళ్ళు ట్రైన్ ఎక్కి ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ బండి తీసుకొని పోతారు. బండి తీసుకొని యాభై కిలోమీటర్ పోయినోడు రిటర్న్ వచ్చిన తర్వాత భయ్యా డ్యూటీ లేదు ఇంటికి అంటే ఉట్టిగా పోతాడా సార్ వాడు? వానికి పైసలు ఇయ్య, దానికి పెళ్ళం పోరాళ్ళు ఉండరేంది? నువ్వు ఆపరేషన్ ఉంది రా అని చెప్తా జగిత్యాలకు హైదరాబాద్ నుంచి కారు వేసుకొని వస్తావు. ఇక్కడికి వచ్చినాక పేషెంట్ పరిస్థితి మంచిగా లేదు, ఆర్థిక పరిస్థితి మంచిగా లేదంటే ఆపరేషన్ చేయరంటే సపరేట్గా పోతావే, నీ పైసలు తీసుకోవా? నేను బాగా కాస్ట్లీ డాక్టర్ను, నాకు పేమెంట్ ఇస్తేనే నేను పని చేస్తా, లేకపోతే నేను ఆపరేషన్ అయినా కాకపోయినా పైసలు ఇవ్వాల్సిందే అని అడగవా? పోలీస్ స్టేషన్కి పిలిపిస్తారట, పెద్ద ఆఫీసర్ దగ్గరికి పిలిపిస్తాడు. పిలిపి ఎంత పెద్ద ఆఫీసర్ దగ్గర పిలిపిస్తాను, నా తప్పుంటే చెప్పు దెబ్బలు తింటే ఆడ నేను రివర్స్ అయితే గట్ల ముంచేటోనైతే గిన్ని పైసలు ఆన్లైన్లో ఓడోడు పంపుతాడు సార్. ఈ బండి డాక్టర్ సాబ్ పదహారు లక్షల యాభై వేలు కొట్టిండు నన్ను నమ్మి, పదహారు లక్షల యాభై వేలు మొత్తం ఆర్టీజీఎస్ అకౌంట్ ట్రాన్స్ఫరే వాళ్ళకే. అయినా బండి వద్దు అనుకుంటే వీళ్ళు పైసలు ఇస్తారేంది? ఈ డీలోడు ఇస్తాడా పైసలు? ఇది మనూరు అనుకుంటున్నా, కర్మేరు జగిత్యాల అనుకుంటున్నావా? జగిత్యాలనికి అడ్వాన్స్ ఇచ్చినా రేపు పొద్దుగాల పోయి అద్దంటే రిటర్న్ ఇస్తాడని నేను సార్ కూడా చెప్పిన, సార్ భయాన్ని ఇవ్వడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోర్రి, అద్దంటే ఇక్కడ ఒక్క రూపాయి రిటర్న్ రావు, మళ్ళీ మీరు నన్ను బ్లేమ్ చేయొద్దని. పదివేలు ఇచ్చినావు ఫస్ట్, అవి నాకు కొట్టినావు, తర్వాత నాకు అర్థం చెప్పిన సార్ నా కొట్టకురి వాళ్ళకి కొట్టురు, ఎందుకంటే నేను వేసింది తీసింది అవన్నీ నాకు సేవింగ్ అకౌంట్స్ నాకు ఇబ్బంది అవుతుందని చెప్పిన. ఇప్పుడు కూడా చెప్పిన సార్ మీకు యాభై వేలు ఇస్తా అంటే సరే రమేష్ నువ్వు నాకు యాభై వేలు కొట్టు, వాళ్ళను కూడా నాకే కొట్టుమాను, తర్వాత నేను నీ నీకు కొడతా అంటుండు. ఇక గంత హుషారు ఉన్నావు నువ్వు. వాళ్ళని కూడా పైసలు మొత్తం ఈయన కొట్టిపించినాక అంటే ఈయన ఇచ్చిన పదివేలు కూడా ఫస్ట్ ఇచ్చిన పదివేలు, ఈ తర్వాత ఇచ్చిన ఎనభై వేలు మొత్తం పట్టుకొని నాకు పైసలు ఇస్తాడు అన్నట్టు ఈ దొర. బాగా చదువుకున్నావు కదా నువ్వు ఎంబీబీఎస్, నీకో తెలివి ఉంది, నాకేడుంది తెలివి ఆఫ్టర్ డ్రైవర్ కానీ నేను. ఇంకా ఈ మాత్రం దానికి నన్ను పోలీస్ స్టేషన్కి పిలిపించి నన్ను లగ్గం చేస్తారట. ఆల్రెడీ లగ్గం అయ్యి ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు నాకు, ఇంకా మళ్ళీ ఎందుకు లగ్గం?
మధ్యవర్తికి కూడా ఇప్పుడు ఫోన్ చేసి చెప్పిన, తమ్మి ఏం తమ్మి ఏం మాట్లాడుతుండు డాక్టర్, నేను పైసలు ఇస్తా అంటున్నా కూడా ఒర్రే దొరుకుతాండు ఫోన్లో అంటే నేను మాట్లాడతా తీ అన్న అన్నాడు ఆ పిల్లగాడు. నేను మాకు ఇన్ని వా లక్షలు లక్షలు ట్రాన్సాక్షన్ చేస్తారు సార్ ఒక్క ఫోన్ కాల్ మీద నాకు. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఒక క్రిస్టా పంపించిన విజయవాడ అన్నట్టు ఆ సార్ వాళ్ళది, విజయవాడ నుంచి పైసలు మొత్తం ఆర్టీ చేసేసిన వాళ్ళ ఇంటికాడ ఉంది ఇప్పుడు బండి. ఇంకోసారి పాపం దుబాయ్ నుంచి పంపించిండు, అది హైదరాబాద్ సార్ అద్దన్న బండికి, వాళ్ళ ఇంటికాడ పెట్టిన బండి తీసుకుపోయి ఇప్పుడు ఒక క్రిస్టా వస్తుంది హైదరాబాద్ సార్, మొత్తం పది లక్షలు కొట్టిండు, ఇంకా రెండు లక్షలు నేను కలిపి తీసుకొస్తున్న బండి ఇంటికి వచ్చినాక ఇస్తా అన్నాడు జగిత్యాలకు. మీరు ఉన్నత హోదాలు ఉన్నారు, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడుతుర్రు? నేనంటే మాసు, నాది ఏమైనా నడుతుంది, నీకు నువ్వు మాసు కాదుగా, బాగా క్లాసు కదా. లగ్గం చేస్తాడట, చెయ్యి నా లగ్గం చెయ్యి, నేను కూడా చూస్తా ఏం లగ్గం చేస్తావు. నేను గిట్ట ముంచితే ఆడు నాశనం అయిపోయి నీ సొమ్ము తిన్నోడు. మాట్లాడడానికి కొంచెం అని ఉండాలి సార్. అనుకో అనుకో పైసలు కొట్టినావు అయినా నేను ఇస్తా అని చెప్తున్నా. నువ్వు బండి నువ్వు వద్దన్నావు, వాడు వద్దనిలే ఇయ్యాలే కదా బండి, నువ్వు ఓకే అన్నాక నేను పంపించిన. నెంబర్ చేంజ్ అయితే సార్ ఢిల్లీలో రూల్ ఉందంటే నాకు చెప్తున్నావు అనవాడిది. ఆ వెహికల్ ఇన్స్పెక్టర్ తోటి మాట్లాడి ఆయనకు కూడా విషయం తెలియదు. కనుక్కో ఢిల్లీలో ఇంకా నీకు వాళ్ళని తెలిసిన వాళ్ళు ఉంటే. పైసల విలువ నాకు బాగా తెలుసు గురుగారు. ఒక డ్రైవరు నన్ను నమ్మి వచ్చిండు వాడు, మళ్ళీ ఆ టికెట్ బుక్ చేసుకున్నాడు, రిటర్న్ టికెట్, ట్రైన్ టికెట్, అది క్యాన్సిల్ అయిపోయింది. అన్ని రకాలుగా వాడిని పాపం మనం నష్టం చేసినాం. ఏదన్నా కానీ సార్ మనం మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తి మాట్లాడేది కూడా వినాలి. మనమే బడబడ ఒరితే అవతల ఏం మాట్లాడుతున్నా మనకేం అర్థమవుతుంది సార్? నేను గంత క్లారిటీగా చెప్తున్నా. నేను ఇప్పుడు యాభై వేలు మీకు కొడతా సార్, ఇవి తీసుకోర్రి. వాడు ఎంత కడిగేస్తాడో తెలుస్తలేడు, వాళ్ళ ఇంట్లో పరిస్థితి, వాళ్ళ దుకాణం కూడా తీస్తలేరు అమ్మాయి అనిపోయి నుంచి, వాళ్ళు కొంచెం డిప్రెషన్లు ఉన్నారు సార్ అంటే నాకేం అవసరం అంటుండు. నీకేం అవసరం అంటే మరి ఆయన దగ్గరనే తీసుకో పైసలు, ఆడు ఇచ్చినప్పుడు ఆడు ఇస్తాడా ఇయ్యడా కూడా గ్యారంటీ లేదు. నీకు ఇస్తాడేంది పైసలు? నువ్వు ఫోన్ చేస్తే నేనే కొట్టినా నాకు ఇవ్వమంటే ఇస్తాడా ఆడు? ఎవడు ఇయ్యాడు అట్లా పైసలు? మళ్ళీ నేను రావాల్సిందే మధ్యవర్తి. ఆడ కొద్ది ఏరియాలో నాకు కొంచెం గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది, భయపడతారు, నాకు ఇస్తాడు పైసలు ఆడు. నీకు ఇస్తాడా? నేను ఇప్పిస్తా అని చెప్పంగా కూడా లొల్లి పెట్టుకుంటున్నావు నాతోటి. పోలీస్ స్టేషన్కి పిలిపిస్తా, నీ సంగతి చెప్తాను, చెప్పు నువ్వు నా సంగతి. ఆ పైసలు కూడా వాళ్ళ దగ్గరనే వసూలు చేసుకుందు. నేను డై డైరెక్ట్ డిఎస్పీ దగ్గర పిలిపిస్తావా, ఎస్పీ దగ్గర పిలిపిస్తా, పిలిపి ఆవు సార్ ఆయన పదివేలు నాకు ఇచ్చిండు, మిగతా వాళ్ళకే ఇచ్చిండు, వాళ్ళ దగ్గరనే తీసుకోమన్నారు సార్, వాళ్ళు ఇస్తలేరు అని చెప్తాను నేను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.